దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. Last week twenty fifth morning six forty ఆ టైంలో నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో మేము స్కూల్లో ఉన్నాము. నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి లంచ్ చేస్తున్నాం. అప్పుడు సడన్గా నాకు ఏందో అనిపించింది, ఒక్క నిమిషం ఆగండి అని మాట్లాడుకుంటున్నా. ఒక్క నిమిషం ఆగండి అని తల పైకెత్తి చూస్తా చూశాను. చూస్తే పరలోకము ఓపెన్ అవుతూ ఉంది. ఆకాశం సడన్గా తెరవబడి చూడలేనంత లైట్ గోల్డ్ కలర్లో వెలుగు వస్తూ ఉంది. మా ఫ్రెండ్స్ ఏమవుతుంది పైన అని వాళ్ళు కూడా చూసి ఏంటి ఇది అని అడిగారు. అయితే యేసుప్రభు వస్తున్నారు నన్ను తీసుకెళ్ళడానికి, నేను వెళ్ళ నేను వెళ్ళాలి ఆగండి అని ఎదురు చూస్తూ ఉన్నా. అప్పుడే కిందకి చూస్తే కింద అది నరకం ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి మొత్తం రెడ్ కలర్లో అగ్ని మంటలు ఉన్నాయి. చాలామంది కాలిపోతూ ఉన్నారు. మా ఫ్రెండ్స్ అందులో పడిపోతున్నారు. నేను మిగిలిపోయాను. ఇంకా ఇద్దరున్నారు పడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, పడిపోతున్నారు. అప్పుడే సడన్గా రాజన్నయ్య వచ్చాడు నా దగ్గరికి. రాజన్నయ్య వచ్చి, చెర్రీ లిఫ్ట్లో మనల్ని పిలుస్తున్నారు, లిఫ్ట్లో వెళ్దాం పదా అని. అక్కడ ఒక లిఫ్ట్ ఉందంట. అప్పుడే లిఫ్ట్లోకి తీసుకెళ్తున్నాడు నన్ను. లిఫ్ట్లోకి వెళ్ళి లిఫ్ట్లో నుంచి పైకి వెళ్ళాము. అక్కడ టోకెన్ ఇస్తున్నారు. ఆ టోకెన్లో త్రీ నెంబర్ వచ్చిన వాళ్ళని పరలోకంలోకి అలౌ చేస్తున్నారు. అయితే లక్ష్మణ్ అన్నయ్య ఉన్నాడు అక్కడ, టోకెన్ తీసుకుంటున్నాడు. రాజన్న టోకెన్ తీసుకుంటున్నాడు లక్ష్మణ్ అన్నయ్య కోసం. లక్ష్మణ్ అన్నయ్యకి త్రీ నెంబర్ వచ్చింది. అన్నయ్య కూడా పరలోకంలోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా నాకు కూడా వచ్చింది. నేను లోపలికి వెళ్ళాను. మమ్మీ మమ్మీ పరలోకంలో నేను చూశాను మమ్మీని. మమ్మీ చెర్రీ ఏది చెర్రీ ఏది అంటుంది. నాకు అదేందో అర్థం కాలే. చెర్రీ ఏది అం అంటా ఉంది. నేను లోపలికి వెళ్ళాను. అక్కడ బంగారపు రోడ్లు ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, అంతా మట్టి లేదు, మొత్తం గోల్డెన్ కలర్లో ఉంది.
చాలా ఆనందంగా ఉంది అక్కడికి వెళ్ళంగానే. మమ్మీ ఫేస్ గ్లో అయిపోతుంది, బాగా గోల్డెన్ కలర్లో వెలిగిపోతుంది. అందరూ సంతోషంగా ఉన్నారు అక్కడ. అసలు ఒక్కళ్ళు కూడా ఏడుపు ఏడవడం కానీ ఏం చేయట్లేదు. అందరూ హ్యాపీగా నవ్వుతూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. నేను వెళ్ళాను, రాజన్నయ్య కూడా వచ్చాడు నాతో, వెళ్తూ ఉన్నాం మేము. ఇంకా నేనైతే పరలోకంలో ఎవరిని చూడలే, కానీ మమ్మీని, రాజన్నని, లక్ష్మణన్నని నేను వెళ్ళాము. మేము నలుగురం అయితే ఖచ్చితంగా పరలోకంలో ఉన్నాము. అది నేను స్పష్టంగా చూసిన. అప్పుడే మమ్మీ స్కూల్ టైం అవుతుందని సిక్స్ సెవెన్ ఫిఫ్టీన్ అయింది నేను లేచేసరికి. సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంటే ఇంకా లేవట్లేదని మమ్మీ లేపింది నన్ను. ఇంకా అక్కడితో ఆగిపోయింది కల. మా ఫ్రెండ్స్ ఏమో అక్కడే కింద అరుస్తూ ఉన్నారు, లోపల పడిపోయి అరుస్తూ ఉన్నారు. దీన్ని బట్టి నాకు ఏం అర్థమైందంటే మా ఫ్రె మా ఫ్రెండ్స్ ఎప్పుడు నన్ను శోధిస్తూ ఉంటారు. ఎట్లా అంటే, ఏ నువ్వు చెవులు కుట్టించుకోవా, చైన్లు వేసుకోవా, పట్టీలు పెట్టుకోవా. ఇంకా కొంతమంది అంటారుగా, చెవులు కుట్టించుకోకపోతే మాకు మాతో ఉండకు అంటారు. ఇప్పుడు నాకు బాధ వేస్తుంది. మీరు కూడా ప్రేయర్ చేసుకోండి పరలోకానికి వెళ్ళాలని. నేను నేను వేసుకోనవి, మీరు మీరు నాతో ఉండకపోయినా పర్వాలేదు, నేను వేసుకోను అని చెప్పా వాళ్ళతో. ఇప్పుడు అంతే అంటూ ఉంటారు, జీన్స్ వేసుకోవా, అది వేసుకోవా, ఇది వేసుకోవా అంటారు. మాలాగా రెడీ అవ్వు, వెళ్దాం, బయటికి వెళ్దాము, పార్క్కి వెళ్దాము, అటు వెళ్దాం ఇటు వెళ్దాం అంటారు. వద్దు నేను వేసుకోను అవన్నీ అని చెప్పాను. మళ్ళీ అప్పుడు లాక్డౌన్లో ఉన్నప్పుడు మమ్మీ వాళ్ళందరికీ పరలోకం వచ్చేది కలలో. మీ అందరికి కూడా వచ్చేది, మమ్మీకి, డాడీకి, అన్నయ్యకి వచ్చేది. అప్పుడు నేను బాధపడ్డా, నాకు ఎందుకు రావట్లే పరలోకం కలలో కానీ. దేవుడు నాకు పరలోకం చూపించారు, నేను వెళ్ళాను. మీరందరూ ప్రార్థన చేసుకోండి. పడుకునేటప్పుడు, లేచినప్పుడు ఖచ్చితంగా ప్రార్థన చేసుకోండి. మీకు కూడా దేవుడు మంచి కలలు, దర్శనాలు ఇస్తారు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
చేతులెత్తి దేవుని స్తోత్రాలు చెల్లించుదా.